ఈరోజు మా ఇంట్లో వినాయక చవితి రోజు వినాయకుడికి ఎంతో సింపుల్గా ఎంతో ఈజీగా పూజ అయితే చేసేసుకున్నామండి. మేమైతే నేను నా పెద్ద బిడ్డ ఇద్దరం కలిసి పూజ అయితే చేసాం. చాలా సింపుల్గా మాకున్న దాంట్లో చాలా ఈజీగా చేసుకున్నాము. మట్టి గణపయ్యని తెచ్చుకున్నాము. మా మామయ్య వాళ్ళే చేస్తారు మట్టి గణపతులను, వినాయకుల్ని ఊళ్ళో అంటే డబ్బులకి సేల్ చేస్తారనమాట. మేము మా మామయ్య వాళ్ళ కాడ ఓ బొమ్మ తెచ్చుకున్నాం అనమాట, మట్టి గణపయ్య బొమ్మల్ని. ఇంట్లో ఉన్న పటాలు కూడా పూజించుకొని ఫస్ట్ అక్కడ కూడా దీపారాధన చేసుకొని గణపయ్యకి కింద ఫోన్లో పెట్టుకున్నామండి. కథలు చెప్తారు కదా వినాయకుడికి, వినాయకుడి చవితి రోజు వినాయక కథలు విన్నాము ఫోన్లో పెట్టుకున్నవి. విని ఏదో మా చేతని దేవుడికి రెండు పాటలు పాడుకుని దండం పెట్టుకుని మా పిల్లల బుక్స్ కొన్ని బుక్స్ తీసుకొని అన్నిటికీ పూజ చేసుకొని అన్నిటికీ పసుపు కుంకుమ పెట్టుకున్నాము. దేవుడికి మా చేతైనంతలో నేను నేనైతే పాయసం పరమాణం చేశానండి. పరమాణం, పులిహోర, కుడుములు, ఉండ్రాళ్ళు, వడపప్పు, పానకం. మాకున్న దాంట్లో ఇంక ఇంతేనండి. మా స్తోమత ఇంతే ఉంది. నా స్తోమతకు తగ్గట్టు నేనైతే వినాయకుడికి పత్రిక తెచ్చుకున్నాము. కొంచెము కొంచెము గరిక, అరిటాకు, దానిమ్మాకు, జిల్లేడాకులు అవన్నీ, ఇంకా ఎలక్కాయ అన్నీ తీసుకురాలేకపోయామండి. అవన్నీ ఏం తీసుకురాలేదు. గొడుగు కూడా లేదు వినాయకుడికి. మాకున్న దాంట్లో పెట్టేసుకున్నాను. ఐదు రకాల ప్రసాదం లాగా నేను పానకం, వడపప్పు, కుడుములు, ఉండ్రాళ్ళు, పులిహోర, సగ్గుబియ్యం పాయసం చేశాను అనమాట. యాక్చువల్లీ పాల తలికలు చేద్దాం అనుకున్నాను. ఉండ్రాళ్ళు చేశా కదా, సగ్గుబియ్యం పాయసం చేద్దాం, పాల తలికలు ఉండ్రాళ్ళు రెండు ఒకేలాగా ఉంటాయని చెప్పి చేయలేదు. నా పెద్ద బిడ్డ, నేను ఫస్ట్ దీపారాధన చేసి దేవుడికి పూజ చేశాక నా పెద్ద బిడ్డ కూర్చొని దేవుడికి వాడికి చేతైన పాట ఒకటి పాడేసి వినాయకుడికి కొబ్బరికాయ కొట్టి దండం పెట్టుకున్నాడండి. పుస్తకాలు అవి చేసుకున్న ఉదయాన్నే లేచాడు. పత్రిక అది మా చిన్న బిడ్డ పోయి పత్రిక కోసుకొచ్చాడు. పెద్ద బిడ్డ ఇంట్లో కాస్త కూస్త నేను పని చేస్తుంటే కొద్దిగా సాయంగా అందుకున్నాడండి. దబదబ పెందలాడి తొమ్మిదింటికల్లా అయిపోయిందండి పూజ చేసుకోవడం, ప్రసాదం పెట్టేయటం కూడా ఉన్న దాంట్లో పెట్టుకున్నాము. నేనైతే ఇలా పెట్టుకున్నానండి. మీరే అందరూ ఏమంటారో కామెంట్ చేయండి. ఇంకా మంచిగా చేసుకునే వాళ్ళు బాగుంటారు వినాయకుడు చవితికి బాగా. ఏటా నేను వినాయక చవితికి వినాయకుడు పందిట్లో పెద్ద లడ్డు ఇస్తానండి. ఈ సంవత్సరం నేను ఇవ్వట్లేదు అనమాట లడ్డు. మా అన్నయ్య వాళ్ళ అమ్మాయి ఇస్తుంది ఈ సంవత్సరం అయితే వినాయకుడి లడ్డు. ఈ సంవత్సరం నేను ఇవ్వట్లేదు. ఇంట్లో ఉండవరీ చేసుకున్నా. మామూలుగా అయితే వినాయకుడి లడ్డు తీసుకొస్తా కదా, ఇంట్లో కూడా పూజ చేసుకొని ఆ వినాయకుడి లడ్డు పందిరిలో తీసుకెళ్ళి ఇచ్చేవాళ్ళమి. ఈ సంవత్సరం ఇవ్వట్లేదు, ఉన్న దాంట్లో ఇంట్లో పూజ చేసేసుకున్నా అండి. కథలన్నీ అయిపోయాక ఇంకా హారతి అయితే ఇస్తున్నాను లాస్ట్లో. ఒక ఇరవై ఐదు నిమిషాలు ముప్పై నిమిషాలు దా పట్టిందండి ఆ కథలన్నీ వినే వరకు. ప్లీజ్ మీరు అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.